క్లుప్తంగా. ప్రస్తుతం అందరికీ చెప్పడంలో ఉన్న ఆసక్తి వినడంలో ఉండటం లేదు. ఒకవేళ విన్నా శ్రద్ధగా వినరు. వినడం అన్నది ఒక గొప్ప కళ మాత్రమే కాదు, అది జీవిత సత్యాలను తెలుసుకునేందుకు ఒక దారి. మాట్లాడితే మన అజ్ఞానం బయటపడుతుంది అనుకున్నప్పుడు చెప్పింది వినటం వలన జ్ఞానం పెరుగుతుంది కూడా. ఎదుటివాళ్లు చెప్పేటప్పుడు ఆ నిమిషానికి దాన్ని మించిన పనేం లేదు అన్నంత శ్రద్ధగా వినాలి. వినేటప్పుడు తలవంచుకోవడం, ఎటో చూడటం చేయకుండా వాళ్ల ముఖంలోకే చూడాలి. మధ్య మధ్యలో తల ఊపడం, చెప్పేదాంట్లో కీలకమైన విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రస్తావించడం చేయాలి. చెప్పింది పూర్తిగా విన్నాం అన్నది తెలిసేలా మీ ప్రశ్నలు, వ్యాఖ్యలు ఉండాలి. అప్పుడే వాళ్లు చెప్పేది మీకు పూర్తిగా అర్థమైనట్లు. అలా కాకుండా కొందరు ఎదుటివాళ్లు చెప్పేది వింటున్నట్లే ఉంటారు, కాని ఎక్కడో ఆలోచిస్తుంటారు. బాధల్ని పంచుకునేవాళ్ల భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలే తప్ప ముందే నిర్ణయానికి రాకూడదు. అనుభూతిని ముఖకోళికల ద్వారా తెలియజేయాలి. రహస్యం పంచుకున్నట్లయితే వారి నమ్మకాన్ని గౌరవిస్తూ గోప్యత పాటించాలి. కళ్లతోనూ వినాలి. ముఖకవళికలు, హావభావాలు, భంగిమల ద్వారా అవతలివాళ్ల శరీర భాషని తెలుసుకోగలగాలి. మాటల్లో కన్నా బాడీ లాంగ్వేజ్ ద్వారానే ఎనభై శాతం మంది తమ భావాలను వ్యక్తం చేస్తారట. వినడం అంటే అవతలివాళ్లను పూర్తిగా అర్థం చేసుకోవడం అన్నది మర్చిపోకూడదు. వాళ్లు చెప్పేది నచ్చకున్నా, సంభాషణ వేడెక్కుతున్నా భావోద్వేగాన్ని నియంత్రించుకోగలిగితేనే గేమ్ చేంజరుగా మారగలరు. వినడం గొప్ప కళ, అద్భుత నైపుణ్యం. దానికి ఓపిక, సహనం ఉండాలి. పిల్లలు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు ఎవరు చెబుతున్నా శ్రద్ధగా వినాలి. అప్పుడే మన పట్ల అవతలివాళ్లకు నమ్మకం, అభిమానం కలుగుతాయి. పిల్లలు ట్రాంపోలిన్ మీద ఆడుతుంటే అది వాళ్లకి శక్తిని, వేగాన్ని అందించి పైకి ఎగిరేలా చేస్తుంది. వినే ప్రక్రియ కూడా అలాంటిదే. సమాప్తం.